హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. ఈ సెలబ్రేషన్స్ అంతా మా చిన్నమ్మాయి వాళ్ళ ఆఫీస్లో ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా చేశారు ఫ్రెండ్స్. నాకైతే భలే భలే నచ్చేసింది, మీకు కూడా నచ్చొద్దని వీడియో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్, subscribe.
నీ పదము తాకి కొలిచినంత కలిగేను సిరులు, నీ చెంత చేరినంత చాలు మదిలో సరిగమలు. నీ పెదవి పైన మురళి పలికే ఎన్నో రాగాలు, నీ పేరు తలచినంత చాలు ఎదలో మధురిమలు. నీ పదము తాకి కొలిచినంత కలిగేను సిరులు, నీ చెంత చేరినంత చాలు మదిలో సరిగమలు. నీ పెదవి పైన మురళి పలికే ఎన్నో రాగాలు, నీ పేరు తలచినంత చాలు ఎదలో మధురిమలు. నీ వన్న చిన్నెలన్ని విన్న కన్నా కరుణించు, నువ్వు మన్ను తిన్న కథలు విన్న మనసే పులకించు. రారా గిరిధారి ఆరణ రంగా సౌరి, నీలి నీలి కళ్ళలోన పొంగెను గోదారి. నెమలి పించదారి ఈ జగమున కాదారి, జగతికి నీ వసగితివి గీతామృత భేరి. నీ పదము తాకి కొలిచినంత కలిగేను సిరులు, నీ చెంత చేరినంత చాలు మదిలో సరిగమలు.